Hi friends, welcome back to a new video. Friends, ఈరోజు మనం అటవీ ప్రాంతంలో ఉన్న ఒక గొప్ప ఔషధ మొక్క గురించి అయితే తెలుసుకుందాము. ఈ అడవుల్లో మాకు సహజంగా దొరికే చాలా విలువైన పండ్లలో ముఖ్యమైనది అదేనండి అడవి ఉసిరి. ఫ్రెండ్స్, నేనైతే అడవికి ఉసిరికాయల కోసం వెళ్తూ ఉంటే మధ్యలో చూడండి, ఇవైతే వలసి పువ్వులు. ఇవి చాలా చాలా అందంగా అయితే కనిపిస్తాయి. ఈ వింటర్ సీజన్లోనే చాలా ప్రత్యేకంగా అందంగా అయితే ఈ పువ్వులు అనేవి పూస్తాయి. సో ఫ్రెండ్స్, ఇవంతా కూడా మా గిరిజన ప్రాంతాల్లో కొంతమంది అయితే వీటిని సాగు చేస్తూ ఉంటారు. వీటితో ఏం చేస్తారు అని అనుకుంటున్నారేమో, వీటినైతే మా గిరిజన ప్రాంతాల్లో వీటిని తింటారు చాలా ఇష్టంగా, చాలా బాగుంటాయి, మేము కూడా తింటాము. వీటిని ఎలా తింటారో అని ఒకవేళ ప్రత్యేకంగా వీడియో చేయమని చెప్తే నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. సో మీరైతే కామెంట్ చేయండి అండ్ వీడియోని అయితే హైప్ చేసి లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడున్న ప్రదేశం అంతా కూడాను పూర్తిగా ప్రకృతితో నిండిన అరణ్యం అన్నమాట. ఇది వచ్చేసరికి అతిపెద్ద నేరేడు చెట్టు. ఈ సీజన్లో అయితే కాయలు కాయవు. సో ఇప్పుడైతే మనం అడవి ఉసిరికాయల కోసం అయితే అడవంతా కూడా వెతకాల్సి ఉంటుంది. మాకైతే ఎక్కడెక్కడ ఉంటాయో తెలుసు కాబట్టి డైరెక్ట్గా అక్కడికైతే వెళ్తున్నాము. ఈ చుట్టుపక్కలంతా కూడాను చాలా దట్టమైన అడవి అయితే ఉంది. ఫ్రెండ్స్, మేమైతే ఫైనల్గా ఈ ఉసిరి చెట్లు ఉండే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసరికి మూడు ఉసిరికాయల చెట్లు అయితే ఉన్నాయి. ఇందులో అయితే అసలు కాయలు అనేవి కనిపించట్లేదు. ఇంకా రెండు ఉన్నాయి కదా, అందులోనైతే చూద్దాము అసలు ఇందులో ఉన్నాయా లేకపోతే అందరూ ఏరేసి తీసుకువెళ్ళేసి అమ్మేసి ఉంటారా, మాకైతే తెలీదు. సో ఇక్కడైతే ఒక్కొక్కటేసి అయితే ఉన్నాయి. ఇంకాస్త కిందకు వెళ్ళి చూస్తే మనకు కనిపిస్తాయేమో అనుకుంటున్నాను. ఈ అడవి ఉసిరికాయలనైతే కొందరు సేకరించేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మార్కెట్కి తీసుకువెళ్ళేసి అయితే అమ్ముతూ ఉంటారు. చెట్టు పైన అయితే చిన్న చిన్న కాయలు అయితే కనిపిస్తున్నాయి. సో నేనైతే ఎక్కుతున్నాను. ఆ పైన చూస్తే ఉన్నాయో లేవో ఒకసారి మనమైతే చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక్కొక్కటేసి అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి నేనైతే మీకు చూపిస్తాను. సాధారణంగా మనం మార్కెట్లో కొనుక్కునే ఉసిరికాయలతో పోలిస్తే ఈ అడవి ఉసిరికాయలు గుణాలు, రుచి, ఔషధ విలువలు ఇంకా ఎక్కువగా అయితే ఉంటాయి. ఇవి సైజులో కూడా కొంచెం చిన్నగా అయితే ఉన్నాయి. ఈ చెట్టును దగ్గరగా చూస్తే పొట్టి ఆకులు, పొడవైన ఆకులు, అలాగే చిన్న చిన్న రౌండ్ పండ్లు అయితే కనిపిస్తాయి.
ఈ చెట్లు అయితే ఎక్కువగా లేవు, సో కింద అయితే ఉన్నాయంట. అక్క అయితే పిలుస్తుంది, అక్కడికైతే వెళ్ళేసి అయితే మనం చూద్దాము. ఇక్కడైతే కొంచెం పర్లేదు అనిపిస్తుంది, చిన్న చిన్నగా అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ మనం పైకెక్కి చూస్తే కొద్దిగా ఎక్కువగా కనిపించవచ్చేమో. కింద నుంచి అలానే కనిపిస్తాయి చిన్న చిన్నగా. ఇప్పుడైతే నేను చెట్టు ఎక్కుతున్నాను మళ్ళా. ఇది రెండవ చెట్టు. ఇక్కడ మూడు చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, అందులో ఇదొకటి మాత్రమే కొద్దిగా కాసింది బాగా. ఫ్రెండ్స్, అడవి ఉసిరికాయలు అయితే కాపు అనేది చాలా చాలా బాగా వస్తుంది. కానీ వీటినైతే ఆల్రెడీ సేకరించేసి అమ్మేసి ఉంటారు అనుకుంటున్నాను. మేమైతే ఇంకాస్త ముందుగా వీడియో అయితే తీయాల్సింది, అలా అయితే ఎక్కువ కాయలు ఉండునేమో ఇక్కడ. ఇక్కడైతే చెట్లు అయితే చాలా ఎక్కువనే ఉన్నాయి, కానీ ఇక్కడ మూడు చెట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇంకా వేరే చెట్లకు వెళ్ళాలంటే చాలా దూరం అనమాట. అందుకని చెప్పేసి నేనైతే వేరే చెట్ల దగ్గరికి అయితే వెళ్ళట్లేదు. అయినా అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ కూడా ఉంటాయని గ్యారంటీ అయితే లేదనమాట. మా వాళ్ళు అయితే సేకరించేసి అయితే అమ్మేస్తూ ఉంటారు. ఎనీవే ఇక్కడ కూడా చాలా బాగానే ఉన్నాయి కాయలైతే. ఇప్పుడైతే మేము కొన్నింటినైతే సేకరిస్తూ ఉన్నాము.
Ninge de padhala kai kai
friends, ఒకసారి ఇది చూడండి, చెట్టు పైనే వేరే ఒక మొక్క అనేది ఇది పెరుగుతుంది.
Barbar.
ఈ అడవి ఉసిరి మన కొండ ప్రాంతాల్లో, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో సహజంగా పెరిగే మొక్క. ఎటువంటి ఎరువులు మందులు లేకుండానే పెరిగే ఈ పండు hundred percent natural and pure forest product అన్నమాట. ఈ పండు రుచి మొదట పులుపుగా, వెంటనే తీపిగా అయితే మారుతుంది. అదే దీని ప్రత్యేకత. ఇప్పటి కాలంలో రోగాలు ఎక్కువగా రావడానికి కారణం మన ఇమ్యూనిటీ తగ్గిపోవడం. అడవి ఉసిరిలో ఉండే విటమిన్ సి శరీరానికి అవసరమైన శక్తిని అయితే ఇస్తుంది. సో రోజు ఒకటి రెండు పండ్లు తింటే బాడీ బలంగా అయితే ఉంటుంది అండ్ చిన్నపిల్లలకైతే చాలా చాలా మంచిదన్నమాట. సో ఫ్రెండ్స్, నేనైతే ఒక అడవి ఉసిరి పండునైతే తింటాను. అది ఎలా ఉంటుందో నేనైతే తినేసి అయితే మీకు చెప్తాను.
ఫ్రెండ్స్, ఇదైతే పర్లేదు, బాగానే ఉంది. కొంచెం ఫస్ట్లో అయితే పుల్లగా ఉంది, తర్వాత అయితే అలాగా తీయగా ఉంటుందన్నమాట. సో ఇది మరీ అంత తినలేనంత అయితే కాదు, చాలా బాగానే ఉంటుంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి, అండ్ అలాగే విటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది కాబట్టి కొంచెం పుల్లగా ఉంటుంది. సో దీన్నైతే మీరు ఒకవేళ దొరికితే కనుక ఖచ్చితంగా తినండి. అండ్ అలాగే ఇది తిన్న తర్వాత అయితే వాటర్ తాగితే కానీ నిజంగా చాలా స్వీట్గా అయితే ఉంటాయన్నమాట. ఆ వాటర్ కూడా పంచదార కలిపినట్టయితే తీయగా ఉంటాయి. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాంటి ఉసిరికాయలతో అయితే కొందరు ఒక్కో రకాలుగా అయితే తింటారనమాట. మేము నార్మల్గానే అలా పచ్చివిగానే తినేస్తూ ఉంటాము. అండ్ పచ్చడి చేసుకొని కూడా తింటారు. ఫ్రెండ్స్, ఒకసారి ఇవైతే చూడండి, ఇవి వచ్చేసరికి బంతి పువ్వులు. ఇవి చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. వీటినైతే వీటిని సేకరించేసి మార్కెట్కి తీసుకువెళ్ళేసి అయితే అమ్ముతూ ఉంటారు. కొందరైతే ఈ పువ్వులు ఇష్టపడే వాళ్ళు ఉంటే వాళ్ళైతే తీసుకుంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అయితే. అంత చిన్న పండులో ఇంత పెద్ద ఆరోగ్యం అయితే దాగి ఉండడం నిజంగా ఆశ్చర్యకరం. సో అందరూ ఇలాంటి సహజమైన పండ్లను ఎక్కువగా వాడండి, అడవిని కాపాడండి అండ్ ప్రకృతిని ప్రేమించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏదో కామెంట్లో అయితే తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.